సికింద్రాబాద్లో లష్కర్ బోనాలు ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి బోనం సమర్పించేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. అమ్మవారి చల్లని దీవెనల కోసం భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలుస్తున్నారు. ఇక భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయ అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. 2000 మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అలాగే 100 సీసీ కెమెరాల ద్వారా ఆలయ పరిసరాల్లో నిఘా ఉంచారు. ఇక సికింద్రాబాద్ లో మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయం నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుప్రియ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సుప్రియ, చెప్పండి, అక్కడ ఉత్సవాలు, బోనాలకు సంబంధించి ఉత్సవాలు ఎలా కొనసాగుతున్నాయి, అలాగే భక్తుల దర్శనానికి ఎంత సమయం పడుతుంది?
ఎస్ దీపిక, సికింద్రాబాద్ లోని శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి దగ్గర మాత్రము బోనాలు ఘనంగా జరుగుతున్నాయని చెప్పాలి. అయితే ప్రతి ఏటా ఎలా జరుగుతాయో ఈ సంవత్సరం కూడా భారీ బందోబస్తుతో గానీ వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మాత్రం ఇక్కడ బోనాలు జరుగుతున్నాయి. అయితే ఉదయం 3 గంటల నుంచి చూసుకున్నట్టయితే మాత్రము ఆ అమ్మవారికి అయితే పొన్నం ప్రభాకర్ మంత్రి కుటుంబ సమేతంగా వచ్చి మాత్రము అమ్మవారికి ప్రభుత్వం తరపున నుంచి పట్టు వస్త్రాలు అందించారు. అయితే నిత్యం ఎప్పుడు ఇక్కడ రద్దీగా ఉండే ఆలయం ప్రతిరోజు వందల మంది వస్తూ ఉంటారు. అయితే రోజు బోనాల సందర్భంగా మాత్రం లక్షలాది మంది వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు. దీపిక, అయితే లష్కర్ బోనాలుగా పిలువబడే సికింద్రాబాద్ జాతరను చూడడానికి మాత్రము రాష్ట్రము నలుమూలల నుంచి వస్తూ ఉంటారు. అయితే పక్కన జిల్లాల నుంచి కూడా ఇక్కడ వస్తూ ఉంటారు దీపిక. అయితే ముఖ్యంగా మనం చెప్పుకోవాలి తగ్గాల్సినది ఏంటి అంటే ఈ మహంకాళి ఉజ్జయినికి మాత్రము ఒక చరిత్ర ఉందని చెప్పాలి. అయితే ఉజ్జయిని మహంకాళి దేవాలయము 1815లో నిర్మితం అయ్యింది. అయితే సికింద్రాబాద్ కి చెందిన ఒక ఆర్మీ మాత్రం ఇక్కడ ఆర్మీ ఉద్యోగి చేసేవారు. అయితే 1813 సంవత్సరంలో ఉద్యోగరీత్యా ఆయనను మధ్యప్రదేశ్ లోని ఉజ్జయినికి బదిలీ చేశారు. ఆ తర్వాత బదిలీ జరిగిన కొన్ని రోజుల తర్వాత మాత్రము మనం ఇక్కడ ఒకసారి చూసుకోవచ్చు, మనం ఇక్కడ కూడా శివసత్తులు కూడా భారీగా వస్తున్నారనే చెప్పాలి దీపిక. అయితే శివసత్తులకు కూడా ఇప్పుడు 1 o'clock నుంచి మాత్రము పర్మిషన్ ఇచ్చినారు గవర్నమెంట్. అయితే వాళ్ళు కూడా భారీగా వస్తున్నారని చెప్పాలి. అయితే ఇక్కడ జరిగిన ఈ చరిత్రకి మాత్రం ఎంతో చరిత్ర ఉంది. అయితే వర్షాకాలం కాబట్టి అన్ని రోగాలు వస్తూ ఉంటాయి. కలరా ఇలాంటివి రావడంతో మాత్రము ఆ ఆర్మీ ఎవరైతే ఉన్నారో ఆయన అమ్మ మమ్మల్ని చల్లగా చూడమ్మా తల్లి, మాకు ఎలాంటి రోగాలు రావద్దు అని చెప్పి మొక్కుకున్నారు. అయితే ఆ రోగం అనేది వచ్చిన మందిలలో మాత్రం ఒక వేలాది మంది చనిపోయినారు. అయితే తర్వాత భక్తుడు ఎవరైతే ఆర్మీకి చెందిన వాళ్ళు ఉన్నారో, బోయగూడకు చెందిన వాళ్ళు, ఆయన మొక్కిన తర్వాత మాత్రం అందరికీ ఈ కలేరా అనేది తగ్గింది దీపిక. ఆ తర్వాత మాత్రం ఆయన అమ్మవారి గుడి మాత్రం ఇక్కడ నిర్మించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే మాత్రం మనము ఇదే రద్దీగా కనిపిస్తూ ఉంటది. అసలు ఎక్కడ లేనంత విధంగా శ్రీ మహంకాళి అమ్మవారి దగ్గర మాత్రం లక్షలాది మంది వస్తూ ఉంటారు. అయితే ఈ రోజు మాత్రం ఈ బోనాలు జరుగుతాయి. రేపు ఉదయము ఆ అమ్మవారి రంగం భవిష్యవాణి స్వర్ణలత గారు ఎత్తుతారు. ఆ తర్వాత ఆ ఆ తర్వాత తొట్టెల కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. దీపిక, ఇక్కడ వచ్చిన భక్తులకి మాత్రం అసలు ఎలాంటి ఇబ్బంది లేదు. 1500 పైగా పోలీసులు ఉన్నారు, వాలంటీర్లు ఉన్నారు, భారీ బందోబస్తుతో మాత్రం ఇక్కడ. అయితే ఒక్కసారి మనం ఇక్కడ భక్తులు కూడా ఉన్నారు, ఒక్కసారి వాళ్ళని మాట్లాడించే ప్రయత్నం కూడా చేద్దాము. దీపిక అమ్మ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎప్పుడు వస్తుంటారు?
కొంపల్లి.
ఎప్పుడు వస్తుంటారా? ఇప్పుడే ఫస్ట్ టైం?
ఎప్పుడూ వస్తుంటాం.
ఎలా అనిపిస్తుంది అమ్మా మీకు ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా?
బాగున్నాయి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా చెప్పండి, ఎలా ఉన్నాయమ్మా ఏర్పాట్లు, ఎలా అనిపిస్తుంది అమ్మవారి?
మేము కొంపల్లి. అన్ని సూపర్, ఎక్సలెంట్. ఎవ్రీ ఇయర్ ఈ వైభవం చూడడానికి వస్తుంటాం మేము కంపల్సరీ.
అమ్మవారి దర్శనం చేసుకున్నాక ఎలా ఫీల్ అవుతూ ఉంటారు మీరు?
అమ్మవారు ఎవ్రీ మంత్లీ వస్తూనే ఉంటాం, మామూలు ఫ్రీక్వెంట్గా సికింద్రాబాద్ ఆశ్రమంలో వస్తూనే ఉంటాం. అమ్మవారు పవర్ఫుల్ అనే మళ్ళీ ప్రత్యేక ఈడే కూడా రావడం.
మీ మాటలలో చెప్పండి అమ్మా అమ్మవారి గురించి.
ఎస్ సుప్రియ, ఒకసారి మీరు హోల్డ్లో ఉండండి.
గౌరవం దక్కింది. ఈ గౌరవానికి ప్రతి ఒక్కరు సహకరించిన మీడియా ప్రతినిధులందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు నేను ధన్యవాదాలు తెలుపజేసుకునేది ఏంటంటే మా రాజు సీఎం గారు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఎందుకంటున్నాను అంటే రాజు బాగుంటే రాజ్యం బాగుంటది. మా శివశక్తులు ఇబ్బంది పడుతున్నారని ఎంబటే అధికార ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ గారిని, అలాగే కన్సర్న్ మినిస్టర్ దేవాదాయ మినిస్టర్ కొండా సురేఖ గారిని ఇమ్మీడియట్ గా మన ఆడపడుచులు జోగినీలు, మన ఆడపడుచులు శివశక్తులు, వాళ్ళకేం కావాలో చూడండి అని వాళ్ళని క్లుప్తంగా పిలిపించి అడిగారంట. ఆ విషయం నాకు తెలిసింది, అందుకే చాలా ఆనందంగా ఉంది. అందుకే మన రాజు అంటున్నాను, ఎందుకంటే మనం ఈ తెలంగాణ గడ్డలో ఉన్నాం కాబట్టి. అండ్ ముఖ్యంగా ఈ రోజు రష్మి పెరుమాళ్ గారు డీసీపీ గారికి పోలీసు వ్యవస్థని ఎంత అద్భుతంగా అంటే నిజంగా ఏ ఒక్కరికి కూడా చాలా ఇబ్బందులు అయ్యేది. కొందరు కొందరు బోనాలు పడిపోయాయి, కొందరు కొందరు ఇబ్బందులు అయ్యేది. ప్రతిదీ క్షుణ్ణంగా ఆవిడ ఎంత ఒక 15 రోజుల ముందు నుంచే అన్ని వీడియోలు చూసుకుంటూ ఎలా జరుగుతుంది ఏంటి అని చెప్పేసి మానిటరింగ్ చేసుకుంటూ అడిషనల్ సిపి గారు విక్రమ్ గారు అండ్ డీసీపీ గారు రష్మి పెరుమాళ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మన శైలజ రామన్ గారు, ఆవిడకి కృతజ్ఞతలు. ఎండోమెంట్ కమిషనర్ గారు హనుమంతరావు గారికి, అలాగే అనుదీప్ గారికి, కలెక్టర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకు చెప్తున్నానో తెలుసా, ఈ వేదిక మీద ఎన్నడూ లేని విధంగా శివశక్తులని జోగినీలను పిలిపించి ఒక క్యాబినెట్ హోదాలాగా ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి మాకు ఏమి కావాలి అని అడిగి మా హక్కులని వాళ్ళు అన్నారు 3 నుంచి 5 అను, లేదు మేము ఒక్క పొద్దులతో ఉంటాం, మాకు 1 to 4:30 వరకు ఇవ్వండి అంటే సానుకూలంగా స్పందించి, అండ్ ఎప్పుడు కూడా ట్రాఫిక్ మానిటరింగ్ టీవీలలో వేయలేదు. ఈ సంవత్సరం ఎవరు ఎలా రావాలి, మేము ఎలా రావాలి, జనాలు భక్తులు ఎలా రావాలి, ఇవన్నీ మానిటరింగ్ చేసినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే స్పెషల్ ఆఫీసర్ని, అంటే ఎండోమెంట్లో వాళ్ళకి ఎంత చిత్తశుద్ధి ఉంటే, ఎంత గౌరవప్రదంగా ప్రెస్టీజ్గా తీసుకుంది గవర్నమెంట్ ఈ సంవత్సరం బోనాల పండుగను. ఎందుకంటే ఒక ప్రత్యేక అధికారిని నియమించి అన్నపూర్ణ గారికి ఇక్కడ 4 ఏళ్లు చేసిన అనుభవం ఉంది కాబట్టి మళ్ళీ వాళ్ళని పిలిపించి మా శివశక్తులందరినీ మానిటరింగ్ చేయమని ఇంకా ఈవోలను కూడా వేసి ఆవిడ అధ్యక్షతలో మా శివశక్తులకు ఎలాంటి ఇబ్బంది కాకుండా ఆవిడ.